బైబిల్ వర్తమానం కొరకై కీర్తనల గ్రంథము నూట రెండవ అధ్యాయము కీర్తనల గ్రంథము నూట రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచ్చిన చదువుతానండి నీవు ఏకరీతిగా నుండి వాడవు నీ సంవత్సరములకు అంతము లేదు ఇక్కడ కీర్తనకర్త ఏం చెప్తున్నా అంటే దేవా నీవు ఏకరీతిగా ఉండి వాడవు నీ సంవత్సరములకు అంతము లేదు కాబట్టి దేవుడు ఏకరీతిగా ఉంటున్నట్టు వాడు ఉంటున్నాడు ఆయన సంవత్సరములకు అంతము లేదు అంటే ఆయన ఆద్యంతరహితుడైన దేవుడిగా ఉంటున్నాడు అనేటు ఆయన కాది లేదు అంతము లేదు అటువంటి నిత్యము ఉండేటువంటి దేవుడు కదా కాబట్టి మరి ఏ కీర్తన క్రితం ఏమంటే నీ సంవత్సరములు ఏకరీతిగా ఉండును అంటున్నాడు కదా మరి మలాఖీ మలాఖీ వ్రాసేటప్పుడు కూడా ఏమంటాడంటే ఆరో ఆరోచనంలో యహోవానైనా నేను మార్పులేని వాడును కనుక యాకో సంతతి వారైన మీరు లయము కాలేదు యహోవానైనా నేను వాడను నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటున్న వాడను ఏ సుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా వాడు అందుకొరకే మరి ఆయనలో మార్పు లేదు కానీ మన చుట్టూ అనేక పరిస్థితుల్లో మార్పు ఉంటున్నది మన చుట్టూ ఉండేటువంటి యొక్క సాంఘిక పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితుల్లో మరి చూసినట్టయితే క్లైమాటిక్ శీతోష్ణ పరిస్థితులు అన్ని మార్పులు ఉంటున్నాయి కానీ ఆయన మారణి దేవుడు అందుకొరకే ఏమంటున్నాడు అంటే యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదంటున్నాడు కాబట్టి మనం యాకోబు సంతతి అని చెప్పేటప్పుడు యాకోబు సంతతి అనేటువంటి కానీ యాకోబు డిసిప్ఫుల్ నేచర్ అంటే ఏ మార్చేటువంటి స్వభావం కలిగిన వాడు అటువంటి వాటి యొక్క సంతతిని మీరు నశింపలేదంటే నేను మార్పు లేని వాడినిగా ఉంటున్నాను మార్పు చందని వాడినిగా ఉంటున్నాను అంటున్నాడు అందుకొని హిబ్రల్ గులాసిన పత్రిక మొదటి అధ్యాయము వచనములో రైట్ ప్రభు నీవు ఆది ఎందు భూమికి పునాది వేస్తేవి ఆకాశంలో నీ చేతి పనులే అవి నశించును కానీ నీవు నిలిచి నిలిచిందువు అవన్నీ వస్త్రము వలె పాతగిలను ఉత్తరీయము వాటిని మడిచివేయుదువు అవి వస్త్రం వలె మార్చబడును కానీ నీవు ఏకరీతిగా ఉన్నావు నీ సంవత్సరములు తరగవు కాబట్టి నీవు ఏకరీతిగా ఉంటున్నావు మరి చుట్టూ ఉండేటువంటి యొక్క మరి సృష్టించినటువంటి భూమి ఆకాశము మరి అవన్నీ కూడా నీ చేతి పనులే అవి ఒక దినమైనా నశించినవింటున్నాయి ఒక దినమున అవి మాయమైపోయేట్టుగా ఉంటున్నాయి ఒక దినమైనా కాలిపోనంటున్నాయి మరి పేదలు చెప్పిన పేదరి పత్రికలు చూసినట్లయితే అయితే నీవు నిత్యము నిలిచి ఉండి కాబట్టి దేవుడు మన దేవుడు నిత్యము నిలిచి ఉండువాడు నిత్యము ఉండువాడు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం ఆయన యొక్క నిత్యత్వము ఏ విషయాల్లో మనం గమనించినట్లయితే ఒక కొన్ని విషయాలు మనం చదువుకుందాం ఇక్కడ నూట ముప్పై ఆరో కీర్తనలు ఏమంటాడంటే కీర్తనకర్త చెప్తాడు ఆయన ప్రేమ లేక ఆయన కృపను గురించి చెప్తాడు ఏం చెప్తున్నాడు నూట ముప్పై ఆరో కీర్తన యహవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుడి ఆయన కృప నిరంతరముడును ఆయన కృప ఆయన ప్రేమ మరి ఎప్పుడు నిరంతరం ఉండేది కాబట్టినది దేవదేవునికి కృష్ణా చెల్లించుడి ఆయన కృప నిరంతరం ఉండున్నట్టు మరి తిరిగి అట్లాగే మన ప్రభువుల ప్రభు కృతిసా చెల్లించుడి ఆయన కృప నిరంతరం ఉండును కాబట్టి కృప మారని కృప నిరంతరం ఉండేటువంటి కృప కాబట్టి మార్పులేని దేవుడు ఆయన కృపలో ఏ విధమైన మార్పు లేదు మన పట్ల నిత్యమైన కృపతో మరి మనల్ని దినదినము కాపాడేవాడుగా ఉంటున్నాడు అందుకొనకే ఆయన కృప లేక ఆయన ప్రేమ నిత్యముగా ఉంటున్నది మరి యర్మియా రాస్తూ ఏమంటాడు ముప్పై ఒకటో ముప్పై ఒకటో అధ్యాయం యర్మియా గ్రంథము రెండవ వచనములో చాలా కాలం కిందట యహోవా నాకు ప్రత్యక్షమట్లేనను శాశ్వతమైన ప్రేమతోనే నిన్ను ప్రేమించున్నాను కనుక విడువకు నీడలా కృప చూపుచున్నాను శాశ్వతమైన కృపతో శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించున్నాను కనుక ఏమంటున్నాడంటే విడువక నీడల కృప చూపించున్నా అంటున్నాడు దేవుడు మరి ద్వారా మాట్లాడుతూ తన ప్రజల పక్షముగా తన ప్రేమ ఎట్లా మార్పు లేనిదిగా ఉంటున్నది అనే కార్యం చెప్తుంటున్నాడు ప్రేమ సౌడ సోదరి దేవుని ప్రేమ మన పక్షముగా అది మారని ప్రేమ రెండవదిగా మనం ఏం చూస్తున్నాం ఇక్కడ ఆయన ఉద్దేశములు లేక ఆయన సంకల్పములు మారనివిగా ఉంటున్నవి మారినటువంటి సంకల్పములు అనేటువంటి కార్యము మనం చూసినట్లయితే మరి చూడండి ఏప్రిల్కి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారు వచనములో ఏప్రిల్కి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలలో మనం చూసినట్లయితే ఇక్కడ అప్పు పౌలు పౌరులు రాస్తూ ఎస్ ఈ విధముగా దేవుడు తన సంకల్పం నిశ్చలమైనదిని ఆ వాగ్దానములకు మనకు వారసులు కానీ మరి నిశ్చయముగా కనపరచాలని ఉద్దేశించిన వాడై కాబట్టి ఆయన వాగ్దానములకు మరి నెరవేర్చడానికి నిశ్చయముగా మరి మన కనపరిచే నిమిత్తము ఆయన సంకల్పములు ఆయన ఉద్దేశములు అనేటువంటివి మార్పు లేనటువంటి ఉద్దేశములుగా ఉంటుండవి కాబట్టి నిరంతరము అవి ఒకే రీతిగా ఉండేటువంటి ఉద్దేశాలు ఉంటాయి కాబట్టి దేవుడు మనపక్షముగా అన్ని పక్షముగా నా పక్ష్యముగా ఉద్దేశం కలిగి ఉంటున్నాడు ఈ లోకంలో మనం సృష్టించిన అంటే ఒక ఉద్దేశం ఉంటుండేది అక్కడ ఆ ఉద్దేశాన్ని మనము దేవుని వాక్యం ద్వారానే మనము తెలుసుకోగలం అందుకొరక ఏమంటాడంటే మరి అదే వారిని ఇస్రోలైన వారిని మరి ఈజిప్ట్లో బయటకు తీసుకొచ్చేటప్పుడు ఆ యొక్క దాస్యత్వం నుంచి నడిపించేటప్పుడు దేవుడు మాట చెప్తాడు వాళ్ళతో నేను మీ పట్ల ఒక మరి ఉద్దేశం లేక సంకల్పము కలిగి ఉంటున్నాను అంటున్నాడు ఏంటది ఇరవై మూడు సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిది వచ్చిన దేవుడు అబద్ధమాటకు ఆయన మానవుడు కాదు పశ్చాత్తాపూటకు ఆయన నరపతుడు కాడు ఆయన చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపించకుండా ఇదిగో దీవించమని నాకు సెలవు ఆయన దీవించను దీన్ని దాన్ని నేను మార్చనంటున్నాడు చూసినట్లయితే ఇక్కడ మరి బాలాకనే ప్రవక్త చెప్తుంటున్నాడు మరి చూస్తుంటాం ఇక్కడ మరి చూసినట్లయితే దేవుడు అబద్ధమాడనే వాడు ఆయన వాగ్దానం ఇచ్చినాడు మిమ్మల్ని అక్క మరి చూసినట్లయితే ఆశీర్వాదకరమైన మరి దేశవులు ఆరుతీయులు ప్రవహించే దేశంలో నడిపిస్తానని చెప్పినాడు మరి అటువంటి దేవుడు అబద్ధమాడు కాబట్టి ఆయన నిదీవించినాను అని చెప్పినాడు అది నిశ్చయముగా దీవించడు కాబట్టి దేవుడు నేను దీవిస్తున్నానంటే అది అది నిశ్చయమే మారుంది అందుకొరకే ఆయన సంకల్పములు మారం మూడవదిగా మనం చూస్తున్నాము ఆయన కార్యములు మారినటువంటి కార్యములుగా కాబట్టి అనేటువంటి కార్యం చూస్తున్నాం నూట ముప్పై రెండో కీర్తనలో మరి ఈ కర్త చెప్తాడు పదకొండు వచనములో నూట ముప్పై రెండు పదకొండులు చూసినట్లయితే మరి నీ గర్భఫలమును నీ రాజ్యం మీదను నేను నియమించును నీ కుమారులు నా నిబంధన కైక్లా నేను వారికి బోధించు నా శాసనలను వారు అనుసరించి నడిచినటలా వారి కుమారులు కూడా సింహాసనం మీద నిత్యము కూర్చుందునని దావీదితో ప్రమాణం చేసిను ఇక్కడ దావీదితో ప్రమాణం చేసిన మాట ఇక్కడ చెప్పబడుతున్నది ఆయన వాగ్దానం చేసినాడు నీ యొక్క కుమారుడు మీ కుమారుడు కుమారుడు నా నిబంధనలు గైకొని దాని ప్రకారం నడిస్తే నీ సింహాసనం మీద కూర్చున్నటకు మరి నేను తప్పకుండా నీ కుమారును ఉంచుతాను సత్య సత్యప్రమాణము దావీతో చేశాను కాబట్టి ప్రమాణం చేసిన దేవుడు దాన్ని తప్పించలేదు ఎందుకంటే ఆయన సంతాన సంతతి సంతతి సింహాసనం మీద ఆశీనుడు అదే అదేవిధంగా దావీ దొక్క సింహాసనం మీద ఆశీనుడై ఆ యొక్క వంశావుల్లో నుంచి శ్రీ క్రీస్తు ప్రభు వచ్చేది మనం చూస్తుంటాం ఎంత గొప్ప ఆశీర్వాదము మరి కలిగి ఉంటుంది చూడండి అందుకనికే మనకు కూడా ఆయన ఏం వాగ్దానం ఇచ్చినాడు అంటే ఇటువంటి ఏప్రిల్కి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి రెండు వచ్చిన గమనించినట్లయితే ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించదమని వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనా ఒకవేళ వాగ్దానం తప్పిపోకుండానేమో అని భయము కలిగి ఉందము వాగ్దానం ఇచ్చినాడు ఆయన మీరు భయపడకుడి వెరవకొడి భయపడకుడి అంటున్నాడు కదా అనస్వార్త పద్నాలుగో అధ్యయమంటే వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నాడు ఇక్కడ మీరు భయపడేప్పుడు దేవుని ఎందుకు విశ్వాసం వచ్చున్నారు నాయందుని విశ్వాసం ఉంచుడి నేను మరి వెళ్ళు ఎందుకొరకు మీ కొరకే ఒక స్థలం సిద్ధపరిచేదాని కొరకే తిరిగి నేను వచ్చు వచ్చి నేను ఉండే స్థలంలో మిమ్మల్ని తీసుకెళ్తానంటున్నాడు ఇది వాగ్దానం ఈ వాగ్దానం తప్పిపోకుండా ఉన్నట్లు మనం జాగ్రత్తగా ఉండాలనేటువంటి కార్యాన్ని ఎబిరల్కి రాసిన పత్రికలో హెచ్చరిస్తున్నాడు కాబట్టి ఆయన తన వాగ్దానం విషయమై మరి మార్చుకునేవాడు కాదు ఆయన వాగ్దానం ఇచ్చినాడంటే అది నెరవేర్చేవాడు ఒకవేళ అట్లా మనము ది అంటే మనం తప్పిపోయినాం అంతే కాబట్టి ఆయన వాగ్దానంలో నిలిచి ఉండేదానికి మనం జాగ్రత్త పడవలసిన వారు ఉంటున్నాం ఆయన వాక్యానికి లోబడి ఆయన మాటలకు లోబడి ఆ విధంగా మనం నడుచుకోవలసిన వారు తర్వాత నాలుగవదికి మనం గొప్పతే ఆయన వాక్యము మారని వాక్యము ఆయన వాక్యం అనేటువంటిది అది నిత్యము ఉండేటువంటి వాక్యం యశగా చెప్తాడు నలభై నలభై అధ్యాయము ఎనిమిదో వచ్చినములో గడ్డి ఎండిపోవును దాని పువ్వు వాడిపోవును మన దేవుని వాక్యము నిత్యము నిలుసును మన దేవుని వాక్యము నిత్యము నిలుసును మరి మతయసు వార్త కూడా ఏం చెప్తున్నాడు భూమి ఆకాశమును గ్రతించును గాని నా యొక్క మాటలో ఒక సున్నైనను ఒక పుల్లైనను తప్పింది వాక్యం అండి కాబట్టి వాక్యమే దేవుడు వాక్యము దేవుని వాక్యమే దేవుడు అండి ఆయన కృపాసత సంపన్నుడుగా మన మధ్యలోకి వచ్చినాడు కాబట్టి ఆ యేసుప్రభే మనకు వాక్యం వాక్యంలో మనకు ఎవరు కనిపిస్తారు యేసుప్రభు కనిపిస్తాడు యేసుప్రభు యొక్క కార్యాలు ఆయన లక్షణాలు ఆయన యొక్క గుణగణాలు ఆయన యొక్క ప్రేమ ఆయన యొక్క మరి ఆశీర్వదం మనకు కనిపించే ఇదిగా ఉంటుంది పేతురు పేతురేమంటాడు పేతు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మరి ఇరవై మూడు వచ్చిన నుంచి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడు వచ్చిన నుంచి మనకు గమనించినట్లయితే ఏం చెప్తున్నాడు ఇక్కడ దేవుని వాక్యం మూలముగా ఇంకా చెప్పాలంటే ఇరవై రెండు చదువుతాను మీరు క్షయబీజం నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యములముగా బీజము నుండి పుట్టిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగినట్లు మీరు సత్యమునకు విధేవులు మీ మనస్సును పవిత్రపరుచుకున్న వారే ఉండి ఒకరిని ఒక హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి ఎందుకంటే మరి సర్వశరీరులు గడ్డిని పోలిన వారు వారి అంతమంతయు గడ్డి పూవలే ఉన్నది గడ్డి ఎండును దాని పూ రాలిపోను అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును ఇది మీరు ప్రకటించు స్వార్థ వాక్యం కాబట్టి మనం ప్రకటించే స్వార్థ వాక్యం ఏంటి దేవాది దేవుడు మానవ రూపంలో ఏసుక్రీస్తుగా వచ్చినాడు ఆయన మనకొరకై శ్రమలు నిందులు బాధలు పొందినాడు మరి మన మనకొరకైతే తిరిగి లేచిన వాడుకుంటున్నాడు ఆ ప్రభు తిరిగి వస్తాడు ఇదే సువార్త కాబట్టి సువార్త సత్యమును ఎల్లప్పుడూ మీరు జ్ఞాపకం చేసుకున్న వారే ఉండాల్సింది అలాంటి కార్యం చెప్తుంది కాబట్టి ఆయన లేనటువంటి దేవుడు ఆయన యొక్క మరీ చూసినట్టయితే జీవులకు అంతము లేనటువంటి వాడుకుంటున్నాడు అద్యంత రహితుడైన దేవుడుకుంటున్నాడు కాబట్టి ప్రేమ సౌడ సోదరి ఇటువంటి యొక్క ఆద్యంతరహితైన దేవుని గురించి నువ్వు ఎరిగిట్టున్నావా జరిగింటే నీవు విశ్వసించుంటున్నావా విశ్వసించకపోతే ఈ దినమే ఇదే రక్షణ దినము ఇదే అనుకూల సమయము రక్షణ దినమంటున్నాడు కాబట్టి ఏ స్ప్రభు నీ కృతి అంగీకరించినట్లయితే ఆయన నువ్వు మరి సంపూర్ణంగా తన యొక్క మరి మన పాపల్ని క్షమించి తనకు బిడగా చేసుకుని మనకి నిరీక్షణను గ్రహిస్తాడు మార్పు లేని దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటి ఇదిగో మీరు నాతో కూడా పరలోకములు ఉన్నట్టు నేను మీ కొరకై తిరిగి వస్తాను అంటున్నాడు ఆయన రాన కార్యములు జరుగుతున్నవి కాబట్టి మన విశ్వాసం మనము కొనసాగవలసిన వారంగా ఉంటున్నాము